సంసార బంధం అన్నారు, సంసార మోక్షం అని లేదండి. సంసారం అనేది బంధం అంటే కట్టేసింది. ఆ కట్టిన దాన్ని విడుదల చేసుకొని బయటపడాలనుకుంటున్నాం అంటే మోక్షం ఇవ్వాలి. అది ఎవరిస్తారు? మనకు మనమే తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవాలంటే మనకేం కలగాలి? జ్ఞానం కలగాలి. జ్ఞానం కలగాలంటే ఏముండాలి? చదువు ఉండాలి. చదువు ఉండాలంటే ఎవరుండాలి? చదువు చెప్పే గురువు ఉండాలి. గురువు చదువు చెప్తే చదువు వల్ల మనకు జ్ఞానం కలిగితే, జ్ఞానం వల్ల ఆనందం కలిగితే మనం బాగుపడతాం. అందువల్ల అహో శాస్త్రం అహో శాస్త్రం అహో గురు అహో గురుహు. శాస్త్రం గొప్పది గొప్పది అంటారు. ఎందుకండి అన్నారు. పుస్తకాలేగా శాస్త్రం, ఒక 50 100 పుస్తకాలు ఉంటే అది శాస్త్రం అన్నారు. అది ఎలా ఉంది? జడ రూపంగా, అక్షర రూపంగా, పుస్తక రూపంగా ఉంది. దాని గొప్పతనాన్ని మనం ఎప్పుడు తెలుసుకున్నామండి? గురువుగారు చెప్పినప్పుడు తెలుసుకున్నాం. అందువల్ల శాస్త్రం గొప్పదా గురువు గొప్పదా అంటే శాస్త్రాన్ని హృదయంలో పెట్టుకొని చైతన్య రూపంగా ఉండి మనకు చెప్పిన గురువు గొప్ప. అహో శాస్త్రం అహో శాస్త్రం విద్యారణ్య స్వామి వారు చెప్పి, అబ్బో శాస్త్రం కాదండి, శాస్త్రం చదివిన గురువు ఎంత గొప్పవారండి, అహో గురు అహో గురువు. ఆ గురువుగారికి గురువుగారు గురువుగారు అని ఎందుకంటున్నామండి మనం? ఆయనకున్న జ్ఞానాన్ని బట్టి కదా. అందువల్ల అహో జ్ఞానం అహో జ్ఞానం. ఏమి జ్ఞానం అండి, ఎన్ని విషయాలు చెప్తున్నారండి అని అంటుంటామే. అహో జ్ఞానం, జ్ఞానము యొక్క ఫలం ఏమిటండి అన్నారు. అహో సుఖం అహో సుఖం, ఎంత ఆనందం అండి అని ఈ రకంగా 4 వేదాలకు వ్యాఖ్యానం రాసినటువంటి విద్యారణ్య స్వాముల వారు మహానుభావులు చెప్పున్నారు. అందుచేత గురువుల్ని ఎప్పుడైనా ప్రత్యక్షంగా స్తోత్రం చెయ్యాలి. బంధువుల్ని మిత్రుల్ని వాళ్ళందరినీ కూడాను ఎదురుగా పొగడకూడదు. వాడు ఎంత పని చేసినా అలా ఎదురుగా పొగడకూడదు. అందరితో చెప్పుకోవాలి, నేను అతను లేకపోతే ఈ పని చేయగలిగి ఉండేవాడు కాదు అని అతని గురించి పరోక్షంగా, పరోక్షే మిత్రబాంధవా, మిత్రులు కానీ బంధువులు కానీ పరోక్షంలో వాళ్ళ గురించి పొగుడుతూ ఉండాలి అని చెప్పి అంటారన్నమాట. కాబట్టి ఈ శిష్యులు కానీ పుత్రులు కానీ శిష్యపుత్రవు కదాపి నా, శిష్యుల్ని పుత్రుల్ని ఎప్పుడూ కూడాను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మెచ్చుకోకూడదు అంటుంటారు. మరి ఎలా ఉంటారయ్యా అన్నారు. దాసభృత్యులున్నారే, దాసుడు భృత్యుడు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ప్రత్యక్షంగానే వాళ్ళని ప్రశంసించాలి అని ఉన్నది. అందుచేత ఇక్కడ మాత్రం దాసభృత్యులైనటువంటి వారిని కాస్త వీళ్ళని ఎలా చేయాలి? ఆంజనేయ స్వామి వారిని ప్రత్యక్షంగానే ఆయన ప్రశంస చేస్తున్నారు. ఎవరు? ప్రత్యక్షే దాసభృత్యాశ్చ.
దాసభృత్యుల్ని గొప్ప పని చేస్తే నాయన చాలా మంచి పని చేశావురా అబ్బాయి అని అంటుండాలి. అంటుంటే వాళ్ళు చాలా ఉత్సాహంగా చేస్తూ ఉంటారు. అది తెలుసు రామచంద్రమూర్తికి. రామచంద్రమూర్తి ఇప్పుడు దాసుడైన భృత్యుడైన ఆంజనేయ స్వామి వారు ఇంత పని చేస్తే అప్పుడు నాయన ఇది గరుత్మంతుడు చెయ్యగలడు, మీ తండ్రి వాయుదేవుడు చెయ్యగలడు, నువ్వు చెయ్యగలవు. ఇంత పని చేయడం సామాన్య విషయం కాదు. అటువంటి మహోన్నతమైనటువంటి స్థితి కలిగి చేశావు నాయన అని రామచంద్రమూర్తి ప్రశంసించారు. యోహి భృత్య నియుక్త సన్ భర్త్రా కర్మణి దుష్కరే. ఎవరైతే యజమాని చేత పెద్ద కఠినమైనటువంటి ఒక పని యందు నియోగింపబడినటువంటి వాడై భృత్యుడు ఉంటాడో ఆ పనిని ప్రేమతో చెయ్యాలి. సేవకుడు చేసేటప్పుడు ప్రేమతో చేయటం ఒకటి, వేతనంతో చేయటం ఒకటి, ఇష్టం లేకుండా చేయటం ఒకటి, ఇలాంటివి చాలా ఉంటాయి. మనం కూడా అంతే, ఇంట్లో ఏదైనా ఒక పని చెప్తే అది ఇష్టంతో చెయ్యాలి తప్ప ఏదో చెప్పారు చెప్పకపోతే చేయకపోతే కేకలేస్తారు, అన్నం పెట్టరు, లేకపోతే తిడతారు, ఇలాంటి వాటితో చేయకూడదు. కర్మ చేసేటప్పుడు ఎలా ఉండాలి అంటే ప్రేమ చేత చేయాలి. అలా చేసినటువంటి భృత్యుణ్ణి ఏం చేస్తారయ్యా అన్నారు. తదనురాగేణ, ఎవరైతే చేస్తాడో అటువంటి తమాహ పురుషోత్తమం. ఎవరైతే శ్రద్ధ కలిగి ప్రేమతో చేస్తారో ప్రభువు చెప్పిన మాటల్ని వాడిని పురుషోత్తముడు అంటారు. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు ఎవరు? ప్రేమ చేత రామచంద్రమూర్తి చెప్తే ప్రేమ చేత కార్యం చేసుకొచ్చారు కాబట్టి మర్యాద పురుషోత్తముడు, సేవక పురుషోత్తముడు అంటే దాస పురుషోత్తముడు, అందుచేత ఈయన మహానుభావుడు అని ఈ రకంగా చెప్పారు. ఇది ఉత్తమ పురుష లక్షణం. రెండో వాడు ఉంటాడు, మధ్యముడు ఉంటాడు కదా, వాడి లక్షణం ఏమిటండి అన్నారు. ఎవరైతే ఒక పని చేయమని చెప్పబడి అతను కాస్త నకుర్యాన్ నృపతే ప్రియం, ఆ ప్రభువునకు ఇష్టంగా చేయడో, ఆ చేసిన పని మాత్రం ఏదో భృత్యో యుక్త సమర్థశ్చ, సమర్థుడైనప్పటికీ కూడా సరిగ్గా చేయడో అటువంటి వాణ్ణి మధ్యముడు అంటారు. ఎవరైతే నియుక్తో నృపతే కార్యం, ఈ పని చేయరా అని ఒకరిని చెప్తే వాడు సరిగ్గా శ్రద్ధ పట్టి చెయ్యకుండా ఉంటాడో అటువంటి వాడు సమర్థుడై కూడా వాడు సరిగ్గా చెయ్యడు, అటువంటి వాణ్ణి పురుషాధముడు అంటారన్నమాట. అందుచేత నాయన ఆంజనేయ, నీవు ఎంతో జాగ్రత్తగా వెళ్ళి వచ్చావు. వైదేహ్య దర్శనేనాద్య ధర్మత పరిరక్షిత, నీ వల్ల మేమంతా రక్షింపబడ్డాం. ఎందుకంటే రామచంద్రమూర్తి సీతమ్మ లేకపోతే ఉండలేరు.
రామచంద్రమూర్తి లేకపోతే లక్ష్మణస్వామి ఉండరు, ఉండకపోతే భరతశత్రుఘ్నుడు ఉండరు, ఉండకపోతే సుగ్రీవుడు ఉండడు, సుగ్రీవుడు లేకపోతే రుమ ఉండదు, రుమ లేకపోతే ఆమె తార ఉండదు, అంగదుడు ఉండరు, పరివారం అంతా పోతారు. వీళ్ళందరూ కూడా చనిపోకుండగా, ఖేదపడకుండగా, దుఃఖపడకుండగా సంతోషంగా ఉండటానికి కారణం సీతమ్మ తల్లి యొక్క దర్శనం చేసి రావటం. దానివల్ల రామచంద్రమూర్తి ఆనందంగా ఉన్నారు, మేమంతా ఆనందంగా ఉన్నాము. ధర్మత పరిరక్షితా, నాయనా నీ ధర్మం చేత, ఈ సేవ ధర్మం ఉందే, ఆ ఉత్తమ సేవకుని యొక్క ధర్మం చేత మేమంతా రక్షింపబడ్డాను నాయన అని ఈ రకంగా చెప్పారు. రామచంద్రమూర్తి చెప్పి, నీవు చేసిన ఉపకారానికి నాయన నేనేమిస్తే రుణం తీరుతుందయ్యా నువ్వు అని చెప్పి మహానుభావుడు ఏం చేశారయ్యా? ఏష సర్వభూత సర్వస్వ భూతస్తు పరిష్వంగో హనుమత. నాయన ఆంజనేయ ఇటు రావయ్యా అని చెప్పి దగ్గరికి తీసుకొని గట్టిగా ఆలింగనం చేసుకున్నారు. ఇది ఏమిటయ్యా అన్నారు. సర్వస్వభూతస్తు, నా సర్వస్వము ఇదేనయ్యా అన్నారు. ఎందుకంటే సాక్షాత్తు సీతమ్మ తల్లిని అనుగ్రహించుంటారు. అంతకు తప్పించి ఎవరినైనా తనంతట తానుగా దగ్గరకు వచ్చి ఆలింగనం చేసుకున్నారా రామచంద్రమూర్తి? లేదే. అటువంటి దివ్యమైనటువంటి ఆలింగనానుభూతి పొందితే మహానుభావుడు హనుమద్ రామాయణంలో చెప్తారు ఆంజనేయ స్వామి వారు, స్వామి నాకెందుకు ఇంత ఎక్కువ ఎక్కువ సన్మానం చేస్తున్నారు అని అడిగారు. ఈ పరిష్వంగము ఆలింగనం అంటే సీతమ్మను తీసుకురాలేదే, లంకను భుజాన్ని పెట్టుకొని తీసుకొచ్చి మీ పాదాల ముందు పెట్టలేదే, రావణాసురుని కాస్త కట్టి మీ పాదాల ముందు పెట్టలేదే, ఈ మూడు పనులు చేయనప్పుడు నేనేదో అమ్మ తల్లిని చూసొచ్చినంత మాత్రం చేత నాకు ఇంత పెద్ద కానుక ఇస్తాటండి, పరిష్వంగము చాలా ఎక్కువ అని అన్నారు. అందుచేత అయిన తర్వాత మయా కాలమిమం ప్రాప్య దత్తస్తస్య మహాత్మనః అని మహనీయుడు ఆంజనేయ స్వామి వారి ప్రీతిహృష్టాంగ రామ తం పరిషస్వజే. రామచంద్రమూర్తి తనంతట తానుగా ఆంజనేయ స్వామి వారిని ఆలింగనం చేసుకున్నారు. ధ్యానం చేసి మళ్ళా రామచంద్రమూర్తి ఒక్క క్షణం హరీణాం ఈశ్వరస్యాపి, ఆ ఆంజనేయ స్వామి వారిని చూచి మరొక్కసారి రామచంద్రమూర్తి చెప్పారు, నాయన ఇక మనం ఏం చేస్తే బాగా ఉంటుంది అని ఒక్కసారి ధ్యానం చేశారు. సీతాదేవి చెప్పింది, తల్లి ఏం చెప్పింది జానకీమాత, ఏమండి ఇంకా నెల కంటే ఉండను అన్నది. అందుకోసం మనస్సులో ధ్యానమగ్నులై ఉన్నారు. ఉండి వెంటనే సర్వదా సుకృతం తావత్ సీతాయాహ పరిమార్గణం, సీత సంగతి దర్శనం చేశారు. మనం ఇక్కడ ఉండటానికి వెళ్ళలేదు, సముద్ర తీరానికి వెళదాం, వెళ్ళి ఎలాగైనా సరే సముద్రాన్ని దాటి హరయో దక్షిణం పారం గమిష్యంతి సమాగతాః, ఎంతమంది వానర వీరులున్నారో అందరూ దక్షిణ సముద్ర తీరం దగ్గరికి వచ్చేయండి, మనం బయలుదేరి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో అక్కడికి వచ్చిన తర్వాత మనం చూసుకుందాం అని చెప్పి అన్నారు. అనేసరికి ఆ మహానుభావుడు ఆంజనేయ స్వామి వారు కూడా మళ్ళా ధ్యానాన్ని పొందినటువంటి వారై ఆయన కూడా ఏం చేస్తే బాగా ఉంటుంది, వంతెన కట్టాలి అనే ఆలోచన రావాలిగా, అది తీసుకురావాలిగా. రామచంద్రమూర్తి ఎలా ఉన్నారయ్యా అన్నారు. కొద్దిగా శోక పరిప్లుతులై ఉన్నారు, అంటే దుఃఖం చేత నిండి ఉన్నారు. అప్పుడు అన్నారు, అయ్యా కింత్వయా తప్యతే వీర యథాన్య. సుగ్రీవుడు అన్నాడు, స్వామి రామచంద్ర, ఇక మీరు ఏ రకంగా కూడాను చింతించవలసిన పని లేదు. ఆంజనేయ స్వామి వెళ్ళారు, వెళ్ళి చూశారు, ఎక్కడున్నదో తెలుసుకున్నారుగా. ఇక దాటడం మా కర్తవ్యం, మేము ఏర్పాటు చేసుకుంటాం, మీరు హాయిగా ధైర్యంగా ఉండండి అని చెప్పి సంతాపం విడిచిపెట్టమని చెప్పి త్యజేమాం ప్రాకృతాం బుద్ధిం, ఎందుకు స్వామి మీరు ఈ రకంగా బాధపడతారు అని సుగ్రీవుడు ఎంతో ధైర్యం చెప్పాడు. ఏషాం హర్షేణ, సీతమ్మ తల్లిని చూశామని చెప్పేసరికి వానరులంతా కేరింతలు కొట్టారు. ఇక మనం అక్కడికి వెళ్ళిపోదాం, ఒకళ్ళకి అడ్రస్ తెలిస్తే చాలు, మిగతా అందరూ అదే మార్గంలో వెళ్ళిపోతారన్నమాట. అందుచేత లంకాం న మర్దితుం శక్య సేంద్రైరపి సురాసురై. ఆయన రావణాసురుణ్ణి జయించడం సులభమా? అందుచేత చెప్తున్నారు, రావణం పాపకర్మాణం తథాత్తం కర్తుమర్హసి సేతురత్ర యథా బుద్ధ్యేత్ యథా పశ్యేమతాం పురీం. మనం ఏం చెయ్యాలి? ఈ సముద్రం మీద వంతెన కట్టాలి అని. ఆ వంతెన కట్టి వంతెన మీద నుంచి మనం బయలుదేరదాం. దృష్ట్వాతాం పురీం లంకాం, అక్కడి నుంచి వంతెన మీద వెళ్ళి ఆ లంకని కాస్త మనం ఎలాగైనా సరే దాన్ని కాస్త నాశనం చేసి అందరు రాక్షసులందరినీ సంహారం చేసి మనం వద్దాం, కాబట్టి మీరు అనవసరంగా దిగులు పడవద్దు అని అన్నారు. అనేసరికి అప్పుడు చెప్పారు ఆ రామచంద్రమూర్తి అన్నారు, సుగ్రీవుడు చెప్పినటువంటి మాట విని, నాయన చాలా హేతుబద్ధంగా చెప్పావు, సేతువు కడదాం, సరే, అసలు ఆ లంక ఎలా ఉంది, లంకలో ద్వారములేమిటి, కోటలేమిటి, అక్కడ ప్రవేశించేటువంటి పద్ధతులు ఏమిటి, అదంతా చూచారు కదా. ఆంజనేయ స్వామి వారిని పిలిచి, నాయన ఆంజనేయ, ఏ రకంగా ఉంది ఆ దుర్గములు, కోటలు ఎలా ఉన్నవి, ద్వారాలు ఎలా ఉన్నవి, సైన్యం ఎంతమున్నది, మనం ఏ రకంగా జయించే అవకాశం ఉందో దాన్ని ఒక్కసారి చెప్పవయ్యా అన్నారు. ఈయన వెళ్ళిన పని ఏమిటండి? సీతమ్మ తల్లి ఎక్కడ ఉందో అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ అన్ని రకాలుగా తిరిగారు. తిరిగిన వ్యక్తి ఈ కోటలు, దుర్గములు, ద్వారములు, సైన్యము ఇదంతా చూసి ఎంత ఉందో చెప్పగలుగుతారా అన్నారు. ఆయన ఒక్కసారి తిరగని ప్రదేశం ఉందా? ప్రతి చోట తిరిగారన్నమాట. ఆయన అణుమాత్రం కూడా విడిచిపెట్టకుండా మొత్తం తిరిగారు.
ఆ తిరిగినప్పుడు ఏదో మామూలుగా తిరగల, సీతమ్మ కోసం తిరిగారు. ఆ తిరిగేటప్పుడు ప్రతి వస్తువుని ప్రతి చోటుని కూడా సుపరీక్షితంగా, అపరీక్షితంగా కాదు, పరీక్షితంగా కాదు, సుపరీక్షితంగా బాగా పరీక్షించి చూచారు. ఆ చూచి వచ్చిన కారణం చేత ఆ మహానుభావుడు అక్కడ ఉన్నటువంటి ఆ ద్వారములు, కోటలు, అగర్తలు, విభాగము, మొత్తం మొత్తం సైన్యం ఎంత ఉన్నది విషయమంతా చెప్పారు. తానెంతమందిని చంపినది, తనంత భంగం చేసింది, లంకను ఎంత పాడు చేసినది విషయమంతా ఆ మహానుభావుడు చెప్పారు. ఆ చెప్పిన శ్రుత్వా హనుమతో వాక్యం, ఆంజనేయ స్వామి వారి మాట విన్నారు. అంటే మొత్తం ఎలా చెప్పారో ఎలా చూచారో అలా చెప్పారన్నమాట. అలా చూచారో అలా చెప్పడం అంటే అంత సులభ విషయం కాదు. ఏకసంధాగ్రాహులు అంటారే, ఒకసారి చెప్పంగానే వస్తే అది తెలుసుకుంటే అది ఏకసంధాగ్రాహులు. చూచి చూడంగానే యావత్తు గ్రహించారే అంటే ఒక్కసారి చూడగానే ఏదో కొద్దిపాటి విషయమైతే గ్రహిస్తారు. యావత్తు లంక ఎంత లంక అండి, అది గ్రహించడం, అందులో ఉన్నటువంటి వస్తుస్వరూపం మొత్తం తెలుసుకోవడం ఎంత కష్టం గ్రహించారు. ఎందుకంటే ఇప్పుడు జగన్నాథ పండితరాయలు గురించి ఒక మాట చెప్తుంటారు. ఢిల్లీకి వెళ్ళారట. వెళితే ఇద్దరు ఆడవాళ్ళు హిందీ భాషలో ఒకరినొకరు తిట్టుకుంటూ బ్రహ్మాండంగా కొట్టుకునేదాకా వచ్చారు. కొట్టుకునేదాకా వచ్చేసరికి వెంటనే అక్కడ ఉన్నటువంటి భటులు కాస్త వాళ్ళని పట్టుకొని రండి అన్నారు. ఆ సమయంలో ఈయన అమాయకంగా చూస్తూ ఉన్నారు. జగన్నాథ పండితురాయలు తూర్పుగోదావరి జిల్లా ముంగండ అగ్రహారం అక్కడి నుంచి వచ్చారు. మహాపండితుడు. చూద్దాం ఢిల్లీ నవాబు దగ్గరికి వెళదామని, ఆ బాదుషా దగ్గరికి వెళదామని వచ్చారు. ఈయన కాస్త పట్టుకుపోయారు. పట్టుకుపోయి నువ్వు సాక్షివి, వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా, వాళ్ళు తిట్టుకున్నారు కదా, కాబట్టి వీళ్ళల్లో తప్పెవరిది, ఏం తిట్టుకున్నారు ఏమిటో నాకు చెప్పు అన్నారు. ఆయనకి హిందీ రాదుగా, హిందీ రానివాడు ఏం చెప్తాడు? కానీ ఏకసంధాగ్రాహి, ఒకసారి చెప్పంగానే మొత్తం మొత్తం వచ్చింది. ఎవరి డైలాగులు ఏమిటో, ఏమంటే మొదట ఈవిడ ఈ మాటలు మాట్లాడిందని ఆ హిందీ మాటలు వర్ణించాడు. తర్వాత దీనికి ఈవిడ ఈ మాట మాట్లాడిందని ఇది వర్ణించాడు. తర్వాత వర్ణించిన మాట ఇది, తర్వాత చెప్పిన మాట ఇది, తర్వాత కళ్ళు కాస్త పెద్దవి చేసి ఇలా అంది, మొత్తం మొత్తం అప్పచెప్పారు. అప్పచెప్పేసరికి ఆ మహానుభావుడు రాజుగారు ఏం చేశారు, ఆ బాదుషా వెంటనే ఓహో ఎవరు తప్పు చేశారో అది గ్రహించి వెంటనే శిక్ష విధించారు. అయ్యా మీరెవరు మహానుభావ అన్నారు. అయ్యా నేనేదో జగన్నాథ పండితుడు అంటారు నన్ను, నేను ఫలానా అని చెప్పన్నారు. అంటే ఏమిటి మీకున్నటువంటి గొప్ప కవిత్వము ఏమిటో చెప్పండి అన్నారు. నేను కవిత్వం చెప్తే ఎవరు నాట్యం చేస్తారంటే, నాయనా స్వర్గంలో నుంచి గంగ ప్రవహిస్తుందే దాని వేగం కంటే కూడా నేను వేగంగా కవిత్వం చెప్తానయ్యా అన్నాడు అనమాట మహానుభావుడు.
మరి మిగతా వాళ్ళ కవిత్వం ఎలా ఉంటుందయ్యా అన్నాడు. మిగతా వాళ్ళ కవిత్వానికి నాకు సంబంధం లేదండి, ఎందుకంటే ఈశ్వరుడు ఆనందనాట్యం చేస్తుంటే ఆ సందర్భంలో ఆయన వెనకాల ఆయన పశుపతి కాబట్టి ఈయన గణం ఉంటారుగా, గణములు వాళ్ళు కూడా ఈయన వెంట నాట్యం చేస్తున్నారట. అంటే గ్రూప్ డ్యాన్స్ చేస్తుంటే నాయకుడు నృత్యం చేస్తుంటే చేస్తుంటారుగా, కాబట్టి ఎవరి మీద ఫోకస్ ఎక్కువ ఉంటుందయ్యా అన్నమాట, నాయకుని మీద. అలాగా నేను నృత్యంతి అన్యే భూత బేతాళాహ నృత్యతి పినాకపాణవు, పరమేశ్వరుడు నాట్యం చేస్తుంటే మీ భూతబేతాళాలు మళ్ళా నాట్యం చేస్తుంటారు. కాబట్టి నా కవిత్వం పశుపతి యొక్క నాట్యం లాంటిది, మిగతా కవుల యొక్క నా కవిత్వం అంతా కూడాను భూతబేతాళాలు లాంటి వాళ్ళ తాలూకు నేను నాట్యం లాంటిది, కాబట్టి నా ముందు వాడు పనికిరారయ్యా అని స్పష్టంగా చెప్పేశాడు అనమాట. కాబట్టి విద్వత్ కవయ కవయ కేవల కవయస్తు కేవలం కపయ అన్నమాట. వైదుష్యం కలిగిన కవి ఉంటాడే ఆ కవే కవి, కేవలం కవి ఉంటాడే కేవలం కపి, వాడు కవి కాదు. కేవల కవయ కేవలం కపయ, కేవల కవులు కేవలం కపులు. కులజాయాసా జాయ కేవల జాయాతు కేవలం మాయా అన్నారన్నమాట. మంచి వంశంలో పెద్దల చేత సుశిక్షితురాలైనటువంటి ఒక పెండ్లి కూతురుంటే, వినయ విధేయతలు తెలిసినటువంటి కుటుంబంలో నుంచి ఆ పిల్లని చేసుకుంటే ఆ పిల్ల భార్య అనిపించుకుంటుంది. ఏదో ఒక పిల్ల మనకదంతా ఎందుకు, ప్యాకేజ్ బాగుందా లేదా, బాగా డబ్బు సంపాదిస్తున్నదా లేదా, అది కనుక చూసుకొని చేసుకుంటే కేవల జాయాతు కేవలం మాయా అని అన్నారన్నమాట. అందుకోసం కేవలం ఆ వ్యక్తిగతమైనటువంటి ఆర్థికమైనటువంటి ప్రయోజనాలు ఇవి చూసుకుంటే లాభం లేదని మహానుభావుడు ఏనాడో చెప్పున్నాడు అనమాట. అందుచేత ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు అక్కడ ఏముందో పరిశీలించారంటే మనం ఏం గ్రహించాలి? సీతమ్మ తల్లిని వెతకడం మాత్రమే కాదు చేసింది. ఆ వెతికే సందర్భంలో సింహం ఏ విధంగా అయితే కలయి చూస్తుందో, మొత్తం మొత్తం చూస్తుందో, మొత్తం అతను రావణుని యొక్క రాజ్యంలో ఉన్నటువంటి యావత్ విషయం కూడా మొత్తం తెలుసు. అందుకోసం అడిగారు, స్వామివారు చెప్పారు. రామచంద్రమూర్తి అడగగానే ఆంజనేయ స్వామి వారు చెప్పారు, అయ్యా నాని చెప్పి ఇలా ఉంది అనేసరికి రామచంద్రమూర్తి అప్పుడు అన్నారు, నాయన మనం అందరం కలిసి సాగర తీరానికి బయలుదేరదాం పదండి అని చెప్పన్నారు. ఆ బయలుదేరదామంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకళ్ళ ఇద్దరా వేల లక్షల కోట్ల మంది ఉన్నారు. ఆ కోట్ల మంది కలిసి వెళ్ళటం అంటే వాళ్ళు మామూలుగా వెళతారా? వానరులు, వాళ్ళ సైన్యము, వాళ్ళ యొక్క ప్రాబల్యము, ఇదంతా ప్రస్ఫోటయంచ. ఒక్కొక్కడు భుజాల మీద చేతులు వేసుకొని పదండ్రా రామచంద్రమూర్తి సేవ కోసం పెడుతుంటే ఇక మనకేమిటడ్డు పదండ్రా అనుకుంటూ యయుఃపిబంతః స్వస్థాస్తే మధువని మధుపింగళాహ.
కొంతమంది పెడుతున్నారు తాగుతూ, ఏది తేనె మొదలైనటువంటి తాగేస్తూ మధ్యలో పళ్ళు కనిపిస్తుంటే తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నడుస్తుంటే భూమి కంపించిపోయేట్టుగా ఉన్నది. రామో రమేతాం శ్రేష్ఠ ససుగ్రీవ సలక్ష్మణ. రామచంద్రమూర్తి ముందు వస్తున్నా వెళుతున్నారు. నాయకుడై మహానుభావుడు వస్తూ ఉంటే, సుగ్రీవుల వారు పక్కన ఉంటే, లక్ష్మణస్వామి పక్కన ఉంటే ఎలా ఉందయ్యా అన్నాడు. దివ్యమైనటువంటి రీతిగా ఆ దివ్యమైనటువంటి సన్నివేశం చూచారు. అత పరమతీరోయం సాగర, సముద్ర తీరం దగ్గరికి చేరారు. అందరూ నివిష్టాశ్చ పరంపారం కాంక్షమాణా, సముద్రం దగ్గర యువతలు నిలబడ్డారు. ఇది దాటాలి, ఎలా దాటాలి, ఏం చెయ్యాలి, ఇదంతా చూస్తున్నారు. దదృశుస్తే మహాత్మాన, ఏమి సముద్రము, సముద్రం దాటడం అంటే కష్టం కదా, ఎలా దాటేటువంటి అవకాశం ఉంది? నౌకల చేత వెళ్ళేది కాదు, అందుచేత ఎలా చెయ్యాలి అనుకున్నారు. అనుకొని వెళ్ళకపోతే సీతాదేవిని మనం ఎలా పొందుతాము, రావణ సంహారం ఎలా చేస్తాము, ఇదంతా కలిగింది. సీతాదేవి గుర్తొచ్చింది. రాగానే మహానుభావుడు చాలా ఖిన్నులయ్యారు రామచంద్రమూర్తి. సాతు నీలేన విధ స్వారక్ష సుసమాహిత సాగరస్య ఉత్తరే తీరే సాధుసా వినివేశిత. మైంద ద్వివిదాదులు అంతా కూడాను చేరారు, అంతా కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన రామచంద్రమూర్తి సీతని ఎలా కలుస్తానో కదా అని అనుకున్నారు. అందుకోసమని కదాను రాక్షసేంద్రస్య నిధాయ ఉరసి సాయకాన్, నేను నా బాణాలు ఆ రావణాసురుడి వక్షస్థలం చీల్చేట్టుగా ఎప్పుడు వెయ్యాలి, అలాగే సీతాదేవిని ఎప్పుడు చూడాలి, ఎప్పుడు నేను తీసుకురాగలుగుతాను, నా శోకం ఎలా పోతుంది, ఇదంతా ఆలోచించారు. కదా శోకమిమం ఘోరం మైథిలీ విప్రయోగజం. సీతమ్మ తల్లి సీతాదేవితో ఉన్నటువంటి వియోగం వల్ల కలిగినటువంటి ఏ దుఃఖమున్నదో ఆ దుఃఖాన్ని నేను ఏ రకంగా పోగొట్టుకుంటాను? సహసా విప్రమోక్షామి, వెంటనే నేను ఎలా పోగొట్టుకోగలుగుతాను? కాబట్టి నాకు చాలా కష్టతరంగా ఉంది అని బాధపడ్డారు. బాధపడి తర్వాత ఏం చేశారయ్యా అంటే, లంకకు వెళ్ళాలి, కర్తవ్యం ఆలోచించాలి. ఈ రకంగా వీళ్ళు ఆలోచిస్తుంటే అక్కడ రావణాసురుడు చూడండి, ఇది ఈ దృశ్యం అయిపోయింది. ఇది ఎక్కడ దృశ్యం దాకా వచ్చా మనం గుర్తుపెట్టుకోవాలి. సముద్ర తీరంకి వచ్చారు. వానర వీరులు అందరితో కలిసి రామ లక్ష్మణ సుగ్రీవులు అంతా కూడా వచ్చి మనం ఎలా వంతెన నిర్మాణం చెయ్యాలా అని ఇదంతా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఇలా ఉంటే ఆంజనేయ స్వామి వారు లంకను మొత్తం భంగం చేసి ఆ లంక మొత్తం లంకాదాహం చేసి ఆ రకంగా వచ్చారే. వచ్చిన తర్వాత అవన్నీ ఆ శిథిలాలన్నీ కాస్త తీసేసి బాగు చేసుకొని ఆ లంకను మళ్ళా పునః పునః బాగా ఊర్జస్వంగా చేయాలి, అంటే కాంతివంతంగా చేసే ప్రయత్నాలు చేయాలి. అసలు ఎవరు చేశారు, ఒక కోతి రావటం ఏమిటి, ఇంత పని చేయటం ఏమిటి, ఇది ఎలా సంభవించింది అని రావణాసురునికి భయం కలిగింది.
ఎందుకు? అంతకుముందు మహాతల్లి ఆయన భార్య మందోదరి చెప్పింది, ఏమండోయ్ నాకు కల వచ్చింది, నా కల యథార్థమయ్యే రీతిగా వచ్చింది, కాబట్టి మీరు దయచేసి వెళ్ళవద్దు. చూడండి, విరోధులైన రామచంద్రమూర్తితో విరోధించిన అందరికీ వారి వారి భార్యలు హితాన్ని చెప్పేవాడే ఉన్నారు. అందుచేత వాలికి తార హితోపదేశం చేస్తుంది, వినల. ఎందుకంటే పోయే కాలం వస్తే నాయన మంచి మాట వినిపించొద్దు, అది కూడా బూతు మాటలాగా అనిపిస్తుంటుంటారు అన్నమాట. అందుచేత తార అంత మాట చెప్తే ఆడవాడు తెలివి తక్కువ వాడన్న విషయం ఊరికేం లేదు అని చెప్పి అతను అన్నాడు. అంతకంటే మించి రావణాసురుడు కూడా అన్నాడు ఆ మాట. అందుచేత మీకు తెలియదు, మీరు ఆ మాట అంటారేమిటి, ఏదైనా మంచి పని చేస్తుంటే వెనక్కి లాగుతుంటారు మీరు అని చెప్పి అన్నారు. అందుచేత ఆమె చెప్పినటువంటి స్వప్న వృత్తాంతం విని కూడా మనస్సు కొద్దిగా చలించిపోయింది. ఎందుకంటే ఆమె సామాన్యంగా అనదు మందోదరి. అందుచేత పతివ్రతలలో మందోదరిని కూడా కలిపారు ఒక సందర్భం. అందుచేత ఈ సందర్భంలో లంకాయాం కృతం కర్మ ఘోరం దృష్ట్వా భయావహం, లంకలో ఆంజనేయ స్వామి వారు చేసిన ఆ భయాన్ని కొలిపేటటువంటి కర్మను చూచి రాక్షసేంద్రుడైనటువంటి రావణాసురుడు ఏ విధంగా చేశాడో అదంతా కూడా చెప్పాడు. ఏమయ్యా వాళ్ళంతా వచ్చి చెప్పారు, అయ్యా ఇలా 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 జరిగిందని. అప్పుడు ఆయన అన్నారు, మంత్రులందరినీ కూర్చోబెట్టారు, ఏం చేస్తే బాగా ఉంటుందయ్యా, లంక మొత్తం కూడా ఎలా ఉందయ్యా, ఆవిలా లంక మొత్తం కలుషితమైపోయింది, పాడైపోయింది, ఎలా చల్ల చెదరైపోయింది అంటుంటారే ఆ రకంగా తుత్తునీయలైపోయింది, చల్లా చెదరైపోయింది. కింకరిష్యామి భద్రం వహ, ఏం చేస్తాం మనం? కాబట్టి మనం కొద్దిగా ఇప్పుడు ధనస్సు ఎక్కువ పెట్టడం, యుద్ధాలు చేయడం కాదు, మంత్రం ఆలోచించాలి. ఏం చేస్తే మనం బాగుపడుతుంది, ఏ రకంగా వాళ్ళని జయించాలి, ఇందులో ఉన్న గుణమేమిటి, దోషమేమిటి, ఇదంతా తెలుసుకోవాలి. ఇది ఆలోచనతో చేయవలసిన పని అని రావణాసురుడు చాలా పెద్ద విషయం చెప్తాడు, రాజకీయంగా చెప్తారు. కానీ ప్రారంధం ఏమిటంటే రావణాసురుని దగ్గర ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బుద్ధిహీనులు, మూర్ఖులు, ఒక్క విభీషణుడు తప్ప. అందుచేత వాళ్ళెవ్వరూ కూడా చూడండి, ప్రభువు అయినటువంటి వ్యక్తి ఉంటే, ప్రభువు పొరపాటు పడుతుంటే నాయనా నువ్వు పొరపాటు పడుతున్నావు, ఇలా కాదు అని చెప్పగలిగిన మంత్రి మంత్రి అంతే తప్ప, ఎవరైనా ప్రభువు కొద్దిగా గట్టిగా సహేతుకంగా మంచి మాటలు చెప్తే దాన్ని కాస్త దాన్ని నిరుత్సాహపరిచి, అబే అదేం కాదండి, ఎవరో కపి రావటం ఏమిటండి, మీ ముందెంత, మేమేదో కొద్దిగా పరాకుగా ఉన్నామండి, ఈసారి రమ్మనమనంటే మేము చూస్తాం అంటున్నారు వాళ్ళు. ఒకసారి చూశారు, ఇంకోసారి రమ్మనమనంటే చూస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ జరగటానికి కారణం ఏం చేశారంటే, ఆ రావణాసురుడితో చెప్పి మేము కొద్దిగా పరాకుగా ఉండటం అన్నది జరిగింది, కానీ ఈసారి అలా ఉండదు, ఇంద్రజిత్ ఒకడు సరిపోతాడండి మొత్తాన్ని కొట్టిపారేయటానికి.
లేకపోతే అంత దూరం కూడా అక్కర్లేదండి అన్నారు. ఆయన కుమారుని చంపేశారు, అక్షకుమారుడు చనిపోయాడు, జంబుమాలిపోయాడు, అనేక మంది రాక్షసులంతా పోయారు. ఎంతమంది పోయారయ్యా అని రామచంద్రమూర్తి అడిగితే సగం పైన పోయారండి అన్నారన్నమాట. సగం పోయినంటే 60%, 70%, ఎంత పర్సెంటు అది తెలియదు. సగం మాత్రం లేరండి, సగం కంటే ఎక్కువ మందే పోయారండి అన్నారు. ఇందులోనే ఉంది, ఇక్కడ రామాయణంలోనే ఉన్నమాట ఇది. అర్థం కంటే ఎక్కువ మంది ఉన్నారన్నారు. అంతమందిని చంపేశారే ఒక్కరు, అది సామాన్య విషయమా? భయపడరా? రామోభ్యేతి పురీం, మనం ఇలా ఉంటే రామచంద్రమూర్తి ప్రవేశించే ప్రమాదం ఉంది. హఠాత్తుగా సానుజ తరస వేగంగా వచ్చేస్తారు. కాబట్టి మనం ఏం చేస్తే మంచిది అని అన్నారు. అనేసరికి రావణాసురుడి మాటలు అనేసరికి రాక్షసేంద్రుడు చెప్పిన మాట విని మిగతా వాళ్ళంతా ఏం చేశారు? అతనికి బుద్ధిభ్రంశ చేశారు. అతని బుద్ధిభ్రంశ చేయటం అంటే ఏమిటి? మీరు ఏమి కంగారు పడక్కర్లేదండి, మన వాడున్నారు, మేమంతా ఉన్నాంగా, మయుడున్నాడు, వాడున్నారు, వీడున్నారు, వెంటనే మళ్ళా తయారు చేసేయచ్చు, ఇదంతా అయిపోతుంది అని ఇష్టం వచ్చినట్టు చెప్పారు. చెప్పేసరికి వాళ్ళు ఏమో నీలాంబుద ప్రక్ష ప్రహస్తో నామ రాక్షస. ఇప్పుడు ఒక్కొక్క రాక్షసుడు లేచి చెప్తారనమాట. అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం శూర సేనాపతి. అతను సేనాపతి అన్నాడు. అయ్యా మీరు సామాన్యులా? రావణాసురుడిని నన్ను పట్టుకొని అంటున్నారు, మీరు సామాన్యులా? మీరు ఎటువంటి వారు? దేవదానవ గంధర్వ యక్షరాక్షస కిన్నర కింపురుషాదులందరినీ జయించినటువంటి మహనీయులు మీరు. అటువంటి మీకు ఎవరిని మిమ్మల్ని ఎవరు భయపెట్టేవాళ్ళు ఉన్నారా? అలాంటిది ఇంతటి మహావీరులే ఏమీ చేయలేకపోతే కేవల వానరులు నరులు మిమ్మల్ని ఏం చేస్తారు? మీకు ఆ సమస్య లేదు. అందువల్ల సర్వాం సాగర పర్యంతం, మొత్తం మీరు కనుక చెప్తే వెళ్ళి ఇప్పుడు మొత్తం మట్టు పట్టేస్తాం, వాళ్ళని కాస్త లాక్కొచ్చేస్తామని అన్నారు. ఇలా అంటుంటే ఇంకొకళ్ళు లేచి, అయ్యా నేను అహమేకో హనిష్యామి రాఘవం, మీరు ఊ అనండి, నేను ఒక్కడనే వెళ్ళి రామచంద్రమూర్తిని కాస్త సంహారం చేస్తాను అంటున్నాను. సుగ్రీవుణ్ణి, ఆంజనేయ స్వామిని అందరినీ కాస్త చేస్తానన్నారు. ఈ విధంగా అనేసరికి అప్పుడు క్రుద్ధ పరిఢన్ సృక్కాం ఇంకో రాక్షసుడు చెప్తున్నాడు, ఈ విధంగా నేను కూడా అంగదుడితో సహా చేస్తానన్నారు. ఒక్కొక్కడు నికుంభుడనేవాడున్నాడు, అతను కాస్త అతను బయలుదేరాడు. ఆ కుంభకర్ణుని యొక్క కుమారుడు అనుకున్న సుప్తఘ్న యజ్ఞకోపుడని ఒకడున్నాడు. ఎవరన్నా యజ్ఞ